Audio Jungle. Audio Jungle.
ఎదురుకొచ్చాలి, ఎదురుకొచ్చాలి.
మందికి ఆ దేవాదేవుడి పేరు మీద అన్నసంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు పూజ, స్వామివారికి పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా శాస్త్రబద్ధంగా నిర్వహించి, అలాగే ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మరి మా ఈ కార్యక్రమానికి ఆహ్వానించుకొని వారిని కూడా ఈ దేవుని యొక్క కృపా కటాక్షాలు అందే అందేటట్టుగా వారిని వారిని కూడా మరి మేము ఆహ్వానించుకుంటూ ప్రతి సంవత్సరం జరగడం ఆనవాయితీ. అందులోనే భాగంగా ఈ సంవత్సరం మరి మాజీ మినిస్టర్, దేవాదాయ ధర్మాదాయ శాఖ మినిస్టర్ గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ప్రస్తుత నగర మేయర్ మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, అదే రకంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు, అదే రకంగా పోతిన మహేష్ గారు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎలకాల లోగాలమ్మ గారు, ఇలాగ పలువురు నాయకులు కూడా ఈ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మేము ఈ మీ మీడియా తరఫున వాళ్ళకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా గత గత పదహారు సంవత్సరాలుగా మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా వారికి మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.